ఆదివాసుల co chairman, Deputy Collectors Association General Secretary Ketavath Ramakrishna అన్న గారికి మరియు ఉపేందర్ గారికి, అర్జున్, ఈశ్వర్, విజయ్, స్వామి, మా రాములన్నని మర్చిపోయినా, I'm extremely sorry. మా ప్రెసిడెంట్ రాములన్న, సలీం భాయ్, మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందన, నమస్సుమాంజలి. మనందరికీ తెలిసిందే, మనమంతా ఎంత నిర్వీర్యమైన పరిస్థితిలోంచి ఇప్పుడే చిన్న పిల్లవాడు పుట్టి అడుగులేస్తున్నట్టుగా ఇప్పుడిప్పుడే మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి అడుగులు వేస్తూ విజయం వైపు ప్రయాణిస్తున్నాం. సో దీనంతటికి, ఈ విజయానికి అంతటికి కారణము మన గాడ్ ఫాదర్ లచ్చిరెడ్డి అన్న. అది కూడా మీ అందరికీ తెలుసు. ఇంటికి పెద్ద దిక్కు ఒకరు ఉండాలి అన్నట్టుగా మన డిపార్ట్మెంట్కి ఒక దిక్కుమొక్కు లేకుండా ఇంతకాలము, అన్న రిజైన్ చేశాక, అన్న వచ్చాక మళ్ళీ వెలుతురు వచ్చింది మనకి. సో ఆ వెలుతురులో మనము చీకటి నుండి బయటపడి వెలుతురులో జీవిస్తున్నాము. అది దానికి ముఖ్య కారకుడు అన్న. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ధరణి ఉన్నప్పుడు ఎలా ఉండే, భూభారతిలో మీ హక్కుల కోసం మిమ్మల్ని మళ్ళీ తీసుకురావడానికి తను ఒక ఆ యాక్ట్లో మిమ్మల్ని తీసుకురావడానికి చట్టపరంగా పొందుపరిచి తీసుకువచ్చి ఇప్పుడు మన రెవెన్యూ కుటుంబానికి ఒక కావాల్సిన వేర్లు, జవసత్వాలని తీసుకొచ్చాడు. సో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఇది ఎంత గొప్ప అవకాశం అంటే మీ అందరికీ ఒక విలేజ్ ఇస్తున్నారు, ఒక గ్రామము. అంటే బాధ్యత, కొందరికి బాధ్యత ఉండదు, బాధ్యత లేని ఉద్యోగాలు చాలా ఉంటాయి. కానీ మీకు బాధ్యత ఉండే ఉద్యోగం అంటే ఒక గ్రామంలో మీరు అధికారి, గ్రామాధికారి. ఆ గ్రామంలో రేపు అవసరమైతే ఎలక్షన్ టైంలో అరే పలానా ఉపేందర్కి చెప్తే ఆ ఊర్లో ఉన్న 10,000 ఓట్లు మనకు పడతాయి అని అంత నిరూపించుకోవాలి మీరు. అంటే అంత మీరందరూ ఆ రేంజ్లో పని చేయాలి, మీరు ప్రూవ్ చేసుకోవాలి. అంటే మీ దగ్గర వస్తేనే పని అవుతుంది, మీ దగ్గరకు వస్తే పని అవుతుంది అంతే, ఇంకా కాదనేది ఉండదు. కాబట్టి మీ దగ్గరికి వచ్చేలాగా మీరు పని చేయాలా, సృష్టించుకోవాలా. అది చాలా గొప్ప అవకాశము, అందరికీ రాదు అది. సో ప్రూవ్ చేసుకోండి, ప్రూవ్ చేసుకొని ఈవెన్ గవర్నమెంట్ కూడా, గ్రామం మీ పైన ఆధారపడటం కాదు, గవర్నమెంట్ కూడా మీ పైన ఆధారపడేలా చేసుకోవాలి. సో మనం అంతా ఇప్పుడు ఇంత ఐక్యంగా ఉండాలని, ఎందుకు ఐక్యంగా ఉండాలి చెప్పండి? ఇప్పుడు చెట్టుకొకరం పుట్టకొకరం విసిరిపైపడ్డాం ఇంతకాలం.
సో దానివల్ల మనల్ని ఆదుకునే నాదుడు లేకుండే, మనం అంతా ఐక్యంగా ఉంటే ఈవెన్ ప్రభుత్వమైనా భయపడుతుంది, ప్రభుత్వమైనా భయపడుతుంది. ఒక నాయకుడిని పెంచుకోవాలి మనము. ఆ నాయకుడు మన లచ్చన్న మిమ్మల్ని అందరినీ కూడా ఆయన ఫ్యాక్టరీ, లీడర్ల ఫ్యాక్టరీలలో, గనుల ఫ్యాక్టరీ లాగా నిర్మించుకుంటూ వస్తున్నాడు. ఒక్కటా రెండా, TGTA, Deputy Collectors Association, JAC, ఒక TGRSA. ఇప్పుడు చూడండి, మీ అందరినీ ప్రోత్సహించడానికి, మిమ్మల్ని బలంగా తీర్చిదిద్దడానికి ఇప్పుడు ఇది ఒక గ్రామ పాలనా అధికారుల ఆవిర్భావ సంఘం. ఇది కూడా ఏర్పాటు చేయడానికి అన్న ముందు పడుతున్నాడు. అన్న ప్రోత్సాహంతోనే మీరు అందరు ఈరోజు వచ్చారు, మీ అందరికి తెలుసు అది కూడా. అదే అన్న లేకపోతే ఇప్పుడు మనల్ని నడిపించే వారు ఎవరు లేరు. సో ఐక్యంగా ఎందుకు ఉండాలి మనము? మన జోలికి ఎవరు రారు, మనకు కావాల్సిన హక్కులను మనం సాధించవచ్చు. ఇవే కాకుండా ఇప్పుడు అన్న మన గురించి ఎంత ఆలోచిస్తున్నాడు, వెల్ఫేర్ స్కీమ్స్ మనందరికీ మనమే భూములు ఇస్తుంటాం, మనమే భూముల సమస్యలు పరిష్కరిస్తుంటాం. కానీ మనం రిటైర్ అయ్యే నాటికి మనకు ఒక ఇంటి జాగా ఉండదు. ఇల్లు కట్టుకోవాలనుకుంటే 100 గజాల జాగా ఉండదు. ముఖ్యమంత్రితోని మీటింగ్ అయిన రోజు అందరూ చిన్న చిన్న సమస్యలు ఏదో చెప్తుంటే అన్న మన అవసరాల కోసం, మన ఇంటి జాగా కోసము, మన హెల్త్ కార్డు కోసము, అంటే హాస్పిటల్ వెళ్తే, అనారోగ్య సమయంలో హాస్పిటల్ వెళ్ళినప్పుడు అందరి దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు లేకుండా అంటే హెల్త్ కార్డు ఇప్పించడానికి కృషి చేస్తున్నారు. సో సీఎం గారితో అడిగారు, సార్ మా వాళ్ళు మా రెవెన్యూ కుటుంబ సభ్యులే భూములు అడిగిన వాళ్ళకి ఇస్తారు, మీరు చెప్పిన వాళ్ళకి ఇస్తారు, అధికారులు చెప్పిన వాళ్ళకి ఇస్తుంటాము, కానీ మేము రిటైర్ అయితే మా కోసము ఇల్లు కట్టుకోవడానికి ఒక 100 గజాల ఇల్లు జాగా ఉండదండి. అంటే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అప్పుడే, మరి లచ్చిరెడ్డి గారు మీరే కదా, మీ బ్యాచ్మేట్సే ఉంటారు, మీరే అధికారులు, మీరే రెవెన్యూ డిపార్ట్మెంట్ పాలించేది, మీకే తెలుసు కదా జాగలు భూములు ఏడున్నాయో, చెప్పండి, ఎక్కడ ఎన్ని వేల ఎకరాలు కావాలి చెప్పండి, ఉన్నదంతా అక్వైర్ చేయండి, మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాము అని అప్పుడే సిఎస్ గారికి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. సో ఇప్పుడు మీరంతా ఇట్లా ఐక్యంగా ఉండి సంఘటితం అయితే మనకేమవుతుంది? మల్లేష్ గారు వేదిక మీదకి రావాలి, welcome. So ఇట్లా ఐక్యంగా ఉండి మనము సంఘటితంగా పోరాడితే ఏదైనా సాధ్యమే, ఏదైనా సాధించుకోవచ్చు. మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా మీరంతా వచ్చి మీరంతా ఐక్యంగా ఉంటూ మీరు ఒక సంఘంగా ఏర్పాటు అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. లచ్చన్న కానీ, రామకృష్ణన్న కానీ, మా రాములన్న కానీ, మన రెవెన్యూ కుటుంబ సభ్యులు ఎవరైనా ఒకరికి ఒకరు సపోర్టివ్గా అందరూ చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని సమస్యలను పరిష్కరించుకుంటూ యునైటెడ్గా ఉండాలని కోరుకుంటూ మీ సంఘం బలిష్టంగా చాలా బలమైన సంఘంగా రాష్ట్రంలో ఆవిర్భవించాలని కోరుకుంటూ మనసా వాచా కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇది స్పీచ్ ఇచ్చే టైం కాదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. Thank you one and all once again.